అందరికీ నమస్కారం. మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు Somasetti Srinivas. Welcome to Telugu village TV. మార్చి 6 తారీఖు 2025 శాంతిఖని మైన్ లాంగ్ వాల్ ప్రాజెక్టు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది ఈరోజు. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ఈ లాంగ్ వాల్ వల్ల ప్రజలకు ఎంత హాని జరుగుతుంది, రైతు కుటుంబానికి రైతులకు ఎంత హాని జరుగుతుంది, రైతులు చాలా నష్టపోతున్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని ఏ విధంగా తెలియజేస్తున్నారు ఇప్పుడు చూద్దాం. రైతులు వారి మనసులోని భావాలు ఏదో స్క్రిప్ట్ రాసుకున్నది కాదు, వాళ్ళు ఏదో ఆలోచించి చెప్పింది కాదు, వారి మనసులోని భావాలు వాళ్ళు ఒక్కొక్కరు కంటతడి పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ జరిగిన లాంగ్ వాల్ ప్రాజెక్టులే కావచ్చు, ఓపెన్ కాస్ట్ల వల్ల పక్క ఊర్లలో ఎంత నష్టం జరిగింది, అక్కడ ఊర్లకు ఊర్లే కనుమరుగైపోతున్నాయి. అట్లాంటి సందర్భాలు చూసి మా ఊర్లో అట్లా కావద్దు అని ఈ రైతు పండిస్తేనే యావత్ ప్రపంచం తింటుంది, ఈ రైతే రాజు, రైతే వెన్నెముక అంటారు దేశానికి. ఆ రైతు లేకుంటే ఎట్లా జరుగుతుంది, రైతుకి ఎంత నష్టం చేస్తే ఎట్లా అని వారి ఆవేదనను, వారి భావనను, వారి మనసులోని భావాలను ఎలా తెలియజేస్తున్నారు. ఒక్కొక్కరు కంటతడి పెట్టి ఏడుస్తూ చెప్తున్నారు. ఆ భావాలను, ఆ రైతుల బాధను ఇప్పుడు చూద్దాం. Let's go.
Ragamsetti Kumaraswamy.
ముఖ్యంగా పెద్దలు, స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరికీ, మరి ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామ రైతులు, మరి అదేవిధంగా ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి. ఒకప్పుడు మా నాన్నను ఈ సింగరేణి వాళ్ళు చాలా వాడుకున్నారండి. అప్పుడు సుభాన్ సారు ఏజెంట్గా ఉన్నప్పుడు ప్రతిరోజు మా ఇంటికి జీప్ పంపించి మా నాన్నతోటి చాలా చుట్టుపక్కల గ్రామాలు మొత్తం సర్వే చేయించిండ్రు. నేనన్నా, నాన్న నిన్ను వాడుకుంటున్నారు, చాలా మోసం చేస్తారు సింగరేణి వాళ్ళన్న. అదే విధంగా 100% ఈరోజు సింగరేణి వాళ్ళు కూడా మోసం చేయడం జరిగిందండి. మా నాన్నగారికి హెల్త్ బాగలేదు, 3 డేస్ అవుతుంది, హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. మా నాన్న ఆరోగ్యంగా ఉంటే 100% ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి మా నాన్నతోటి నేను మాట్లాడించేవాడిని. కాబట్టి సింగరేణి వాళ్ళ మాటలు 100% నమ్మకండి. నమ్మితే మాత్రం రైతులందరూ కూడా 100% మోసపోతామండి. ఒకప్పుడు నేను, మా నాన్న వ్యవసాయం చేసేవాడు, అదే విధంగా నేను కూడా వ్యవసాయం చేస్తూ ఇప్పటి వరకు కొనసాగిస్తున్నా. ఒకప్పుడు మా లింగపూర్ చెరువులో ఈ టైంలో అంటే ఎండాకాలంలో కూడా విపరీతమైన వాటర్ ఉండేది, రెండు పంటలు పండేదండి. నా చిన్నప్పటి నుండి చూస్తున్నా, గత 10-15 సంవత్సరాల నుండి చెరువు ఎండిపోతుంది. ఒక 200 పైన ఎకరాలు ఉన్న భూమి కనీసానికి వర్షాకాలంలో ఒక 20 ఎకరాలు కూడా పండడం లేదండి. కాబట్టి చాలా వరకు ఇంతకుముందు పెద్దలు అన్నారు, సింగరేణి బోర్లు వేస్తున్నారు, అక్కడ వేస్తున్నారు, ఇక్కడ వేస్తున్నారు అంటున్నారు. చాలా వరకు ఫేక్ అండి మీ మాటలు. 100% నేను చెప్తున్నా, ఒక బోరు వేసినట్టయితే పక్క వాళ్ళు కూడా అంత మందమే వేసుకుంటున్నారు. ఒకప్పుడు చాలా వరకు కూడా అన్నారు, ఇంకుడు గుంతలు ఉండాలి, ఇంకుడు గుంతలు ఉంటే భూగర్భ జలాలు వెళ్తాయి, 100% వాటర్ ఉంటాయండి. ప్రతి విలేజ్ లో ఉన్నాయో లేదో కానీ సార్, 100% మా లింగపూర్ విలేజ్ లో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత కూడా ఉన్నదని నేను ఛాలెంజ్ చెప్తున్నా అండి. కాబట్టి మా సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా ప్రతి దగ్గరుండి కూడా భూగర్భ జలాలకు వాటర్ వెళ్ళాలని చెప్పేసి 100% ప్రతి ఇంకుడు గుంత కూడా కట్టించి వాళ్ళు ఈరోజు ఒక లింగపూర్ గ్రామంలో ఒక ప్లస్ ఉన్నత గ్రామ పంచాయతీకి ఒక అవార్డు కూడా తీసుకొచ్చినాను. వాస్తవానికి ఇంతకుముందు చెప్పినట్టు గత 3 నెలల నుండి నేను ఎంతో కుంగిపోతున్నాను ఒక రైతుగా నేను. మరి ఓపెన్ క్యాస్ట్ అవుతుందని చెప్పేసి సింగరేణి వాళ్ళు చెప్పడంతో ఎంతో బాధలో ఉన్నాం. చాలా వరకు నేను అన్నం కూడా తినలేదండి. వాస్తవానికి మేము వ్యవసాయం చేసుకుంటే బ్రతికే వాళ్ళం. ఇలాంటి భూములు పోతున్నాయంటే ఎక్కడ బ్రతకాలి, ఏం చేసి బ్రతకాలి, కూలి పని చేసి బ్రతకడం అని చెప్పేసి కన్నీళ్లు కార్చుకుంటూ గత 3 నెలల నుండి భయభ్రాంతులకు గురై చాలా ఇబ్బందులు పడుతూ మేము ఈ రోజు ఖచ్చితంగా నేను మీటింగ్ వెళ్ళాలని చెప్పేసి ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నాయండి మా చుట్టాలకు, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ రోజు సింగరేణి యాజమాన్యాన్ని ఇక్కడ 100% ఈ లాంగ్వాల్ ప్రాజెక్టు బంద్ చేయాలని చెప్పేసి ప్రజలందరి తరఫున నేను కోరుకుంటున్నాను అండి. 100% చెప్తున్నా, ఈ సింగరేణి లాంగ్వాల్ ప్రాజెక్టే ఉంటే ఇంకా కూడా మన బ్రతుకులు ఘోరంగా అయిపోతాయి, వాటర్ ఉండదు, మనం ఎక్కడ కాని పరిస్థితి కూడా కావడం జరుగుతుంది. కాబట్టి నేను అంటున్నా 100% ఈ సింగరేణి లాంగ్వాల్ ప్రాజెక్ట్ బంద్ చేయాలని చెప్పేసి ప్రజలందరి తరఫున కోరుకుంటూ జై రైతన్న, జై రైతన్న.
Are Mahesh, Maheshwar Rao.
Thank you అండి, thank you.
Friends, ఇది ఈ వీడియో చూసిరు కదా, ప్రజలకు ఏ విధంగా నష్టం ఉంది ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు వల్ల, ఓపెన్ కాస్ట్ల వల్ల ఎంత నష్టపోతున్నాం అనేది స్పష్టంగా అర్థమైంది ఈ వీడియో చూడడం వల్ల. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.